హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి పాలండి. ఈ రాగి పాలని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా రోజు ఒక్క గ్లాస్ తాగారంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా కూడా తాగుతారు. మన ఆడవాళ్ళకి చాలా వరకు కాల్షియం ప్రాబ్లం అనేది ఎక్కువ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కూడా రోజు ఒక్క గ్లాస్ తాగారంటే ఆ ప్రాబ్లం అయితే దూరం అయిపోతుంది. ఎంతో టేస్టీ అయిన ఈ రాగి పాలను ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూద్దాము. దీనికోసము ముందుగానే నేను 4-5 గంటల పాటు రాగుల్ని నానబెట్టి పెట్టేశాను. ఇలా నానిన రాగుల్ని ఒక స్ట్రైనర్లో వేసుకొని వడకట్టుకొని పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని వడకట్టుకున్న రాగుల్ని ఈ ప్యాన్లో వేసుకొని సిమ్లో పెట్టేసుకొని మనం ఈ రాగుల్ని ఫ్రై చేసుకోవాలి. ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి అంటే ఈ రాగులు బాగా వేగి మనకి చిటపటలాడేంత సౌండ్ వస్తూ ఉంటుంది. అంతవరకు వీటిని సిమ్లో పెట్టుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక 10-12 బాదాం కూడా వేసుకొని దీంట్లో వాటర్ వేసేసుకొని దీంతోపాటు ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇది 5-6 టేబుల్ స్పూన్ల బెల్లం అయితే ఉంటుంది. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసేసి చూడండి, మనకి చక్కగా పాలు అనేది వచ్చాయి కదా. ఇది ఒక స్ట్రైనర్లో వేసేసి ఈ పాలని పిప్పిని వేరు చేసి చక్కగా పిండేసేయండి. రాగి పాలు తాగితే చాలా మంచిదండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూడండి, ఇక్కడ పాలన్నీ పిండి పెట్టేసుకున్నాం కదా, దీన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని కలుపుతూ దీన్ని తెల్లనివ్వాలి. దీంట్లో మరొక 4-5 టేబుల్ స్పూన్ల బెల్లాన్ని యాడ్ చేసుకొని సిమ్లో పెట్టేసుకొని కలుపుతూనే ఉండండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులో చిటికెడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసేసి ఈ పాలు అనేది కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇవి మనకి బాదం పాలు దొరుకుతాయి కదా బయట, అదే ఫ్లేవర్ టేస్ట్ తోటి రాగి పాలు అనేది చాలా టేస్టీగాను చాలా బాగుంటాయి. ఇది చూడండి, మనకి కొంచెం చిక్కబడుతూ ఉన్నాయి చూడండి. ఈ టైంలో దించేస్తే ఆరేసరికి ఇంకొంచెం చిక్కబడతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ రాగి పాలని కూల్గా ఇష్టపడే వాళ్ళు కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తాగేసేయచ్చు, లేదా గోరువెచ్చగా తాగాలి అనుకున్న వాళ్ళు గోరువెచ్చగా కూడా తాగేసేయచ్చు. వీటిని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకొని దీంట్లో ఉంటే సబ్జా గింజలు కనుక యాడ్ చేసుకొని ఈ సమ్మర్లో రోజుకు ఒక గ్లాస్ తాగారంటే చాలు, ఒంటికి బాగా చలవ చేసి మనకి వేడి అనేది తగలకుండా ఉంటుంది. నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో ట్రై అయితే చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి పిల్లలకైతే బాగా నచ్చుతుంది. మీకు నచ్చితే తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.